అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోనే 14వ వార్డు పరిధిలో బిజిలీగుట్ట దాదాపు ఇక్కడ అందరూ కూడా ఎస్టీ వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా కూలీనాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ఈ యొక్క గిరిజనులు దాదాపుగా 30 సంవత్సరాలుగా ఈ బిజిలీగుట్ట దట్టమైన ఇక్కడంతా కూడా జనసంచారం లేని సమయంలోనే ఇక్కడ జీవిస్తున్నటువంటి ఈ గిరిజనులకు తాగడానికి నీళ్లు లేవని గత సంవత్సరం ఇదే మాసంలోనే ఇదే నెలలో అయ్యా మున్సిపాలిటీ కమిషనర్ గారిని అదేవిధంగా ఇక్కడున్న నాయకులందరూ కూడా కలిసి మాకు తాగడానికి నీళ్లు లేవు, శాశ్వత పరిష్కారం చూపండి అని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా వెళ్ళి కలిసిన సందర్భంగా వాళ్ళు అప్పుడేదో కంటి తుడుపు చర్యగా బోరింగ్ రిపేర్ చేసి అదేదో 2 రోజుల పాటు నీళ్లు ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మర్చిపోయారు. మళ్ళీ ఎండలకాలం సమీపించింది, తాగడానికి నీళ్లు లేవు. ఇలాంటి చిన్న బిడ్డలందరూ కూడా తాగడానికి నీళ్లు లేక ఎక్కడో సుదూర ప్రాంతాలకు పోయి బిందెలతో తెచ్చుకొని తాగేటువంటి పరిస్థితి ఈ రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో నెలకొని ఉంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మాత్రం ఈ రాయచోటి గ్రేడ్ 1 మున్సిపాలిటీ దీన్ని అన్ని రకాలుగా హంగు ఆర్భాటంగా తయారు చేస్తూ ఉన్నాం. 3000 కోట్ల రూపాయలు ఈ రాయచోటికి ఖర్చు చేస్తూ ఉన్నాం, మంచి మహానగరంగా తీర్చిదిద్దుతూ ఉన్నామని చెప్పి గొప్పలు చెప్తున్నారు. కానీ ఇలాంటి ప్రజలకు తిప్పలు మాత్రం తప్పడం లేదు. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, స్థానిక శాసనసభ్యులు 4 సార్లు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మరి గెలిచిన సందర్భంగా మీరు యొక్క రాయచోటి నియోజకవర్గంలోనే మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో కనీస సౌకర్యాలు కల్పించండి. అన్ని వార్డులలో మంచిగా డ్రైనేజ్ వ్యవస్థ, లేకపోతే సీసీ రోడ్లు, వీధి దీపాలు, అన్ని కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేస్తూ ఉంది, వినతి పత్రాలు ఇస్తూ ఉంది. కానీ ఎక్కడ కూడా అమలు కానటువంటి పరిస్థితి. ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు మళ్ళీ ఎలక్షన్కి వెళ్తా ఉన్నారు, నాకు ఓట్లు వేయండి, మా అభివృద్ధిని చూడండి అంటా ఉన్నారు. కానీ సంవత్సర కాలంగా ఈ యొక్క గిరిజనులు తాగడానికి నీళ్లు కావాలి సార్ అని చెప్పి మున్సిపాలిటీ ఆఫీసులోను ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ కూడా తిరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి గిరిజనులని ఏమన్నా చిన్న చూపా, లేకపోతే వీళ్ళు వేసేటువంటి ఓట్లు సీట్లు మీకు కావాలి, మరి వీళ్ళ కనీస అవసరాలు ఎందుకు తీర్చలేకపోతా ఉన్నారో మున్సిపల్ అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణం వీళ్లకు మంచినీళ్ళు సదుపాయాన్ని ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం. ఇక్కడే బోర్ ఉంది, దాదాపు సంవత్సర కాలం అవుతా ఉంది, అందులో తాగడానికి నీళ్లు ఉన్నాయి. మరి ఆ బోర్ను రిపేర్ చేయడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సమయం లేదు. అనేక దఫాలుగా గిరిజనులంతా మాకు బోర్ ఉంది, ఆ బోరును రిపేర్ చేస్తే మాకు తాగడానికి నీళ్లు వస్తాయని చెప్పినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ప్రజాప్రతినిధి కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఎవరైతే ఈ గిరిజనులు తాగడానికి నీళ్లతో ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళందరికీ మంచినీటి సౌకర్యం కల్పించకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని గిరిజనులందరినీ తీసుకొని పోయి ముట్టడించడానికి కూడా కమ్యూనిస్టు పార్టీగా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వీధి దీపాలు కావాలి, సీసీ రోడ్లు కావాలి, అట్లే డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి.